Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న యాభై ఏడు యాభై ఎనిమిది సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడలు ఫ్రెండ్స్, సంవత్సరంన్నర వయసు, పద్దెనిమిది నెలల వయసు ఫ్రెండ్స్. ఇవి రైతు మహబూబ్ బాషా అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తంగడంచ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు మహబూబ్ బాషాకు చెందిన ఈ యొక్క పద్దెనిమిది నెలల పాలపల్ల ఒంగోలు కోడెదూడలు టైర్ బేటాల ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. వీటి కాస్ట్ రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, two lakh twenty thousand. Interest ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు మహబూబ్ బాషా, నెంబర్ వచ్చేసి nine five one five seven one eight four zero four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.